నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అంటే బిఫోర్ షూట్ అంటే ఈ సినిమా స్టార్ట్ అవ్వక ముందుకు బాహుబలి వన్ ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
హ్మ్.
డెఫినెట్గా ఒక మంచి సినిమా చేస్తున్నాం, ఏదో ఒక ఆ తెలుగు సినిమాకు కొత్తగా ఉండేటట్టు తెలుగు సినిమా స్థాయిని పెంచే సినిమా అని ముందే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు మీరు సినిమా.
Yeah! Definitely. Yes. హ్మ్. యాహ్!
మీకు ఈ ఫస్ట్ షాట్ గుర్తుందా సార్? మీరు మీ కెమెరాలో షూట్ చేసిన first shot as a cinema సినిమాటోగ్రాఫర్గా?
Baahubali first shot మా మోస్ట్ డిఫికల్ట్ క్వశ్చన్ అసలు గుర్తులేదు యాక్చువల్లీ. అంటే almost like almost fifteen years అవుతుంది. Because like five years in the making it was.
హ్మ్.
So actually I don't remember అండి.
ఓకే.
బట్ యాక్చువల్లీ లైక్ మీరు అడిగింది కరెక్ట్ అసలు గుర్తు చేసుకోవాలి యాక్చువల్లీ ఒకసారి ఎలా ఏంటి అని. Because definitely it's a landmark thing. So but as of now I don't remember that much అండి.
ఆ సినిమాలో మోస్ట్ ఛాలెంజింగ్‌గా అనిపించిన బ్లాక్స్ కానీ, మీకు అప్రిషియేషన్ వచ్చిన బ్లాక్స్ రెండు.
ఆ ఆ సినిమానే మొత్తం ఛాలెంజింగ్ అండి.
<laughs> యెస్.
ఎందుకంటే everything we are trying to do something different.
అవునవును.
So A cinema చిన్న చిన్న క్లోజ్ అయినా కూడా ఆ క్లోజ్ ఎలా ఏంటి దాంట్లో పర్పస్ ఏంటి, బాగా తీస్తున్నామా, ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయా, వాళ్ళ మేకప్ కరెక్ట్ ఉందా, లేకుంటే జ్యువెలరీ కరెక్ట్ కనిపిస్తుందా, అలాంటివన్నీ. So every shot in Baahubali was challenge అండి. It is like అంటే ఇది ఈజీగా తీసాము, ఇది ఛాలెంజింగ్గా చాలా కష్టపడ్డామని లేదండి. ఏ షాట్ అయినా కూడా ఎందుకంటే పదిసార్లు ఆలోచించుకొని ఈ షాట్ ఎంత ఇ- ఇదే ఇదే బెస్ట్ పాసిబుల్ యాంగిలా, ఇంకా వేరే యాంగిల్ షూట్ చేయొచ్చు. ఎందుకంటే ఏ షాట్ అయినా కూడా పది ఇరవై రకాలు రకరకాల ఇన్ఫినైట్ పాసిబిలిటీస్ ఉంటాయండి ఈ షాట్కి. కానీ ఈ షాట్ ఇలాగే ఎందుకు షూట్ చేయాలి సో అన్నది that was always point అండి. సో అందువల్ల like so every shot in Baahubali was extremely challenging అండి. సో there is like అంటే సో ఒక్క షాట్ ఒక సీన్ అనే చెప్పలేమండి. లైక్ if మీరు ఏ సీక్వెన్స్ తీసుకున్నా, వాటర్ ఫాల్ తీసుకున్నా, వాళ్ళు లైక్ కట్టప్ప బాహుబలి చంపడం తీసుకున్నా కూడా, లైక్ వార్ సీక్వెన్స్ తీసుకున్నా కూడా, సో వాళ్ళ ఏంటిది మాహిష్మతి ప్యాలెస్లో సీక్వెన్స్ తీసుకున్నా కూడా, so everything had their own challenges అండి దాంట్లో.
హ్మ్. టెక్నికల్‌గా మీరు కొత్తగా యూజ్ చేసిన ఎక్స్‌పెరిమెంట్స్ గాని, కొత్తగా యూజ్ చేసిన టెక్నికల్‌గా అది ఆహ్, కెమెరాలు కెమెరాలో కొత్త సార్ ఎలా ఏమైనా కొత్తగా యూజ్ చేసారా సార్?
హ్మ్.
కొత్త కెమెరాలు గాని?
ఆ ఆ సినిమాకి నేను అప్పటి వరకు ఏంటంటే లైక్ ఈగా వరకు డిజిటల్ నెగిటివ్లో షూట్ చేశానండి.
హ్మ్.
నెగిటివ్ ఫిల్మ్లో షూట్ చేశాను. So for the first time Baahubali was the first film నేను డిజిటల్లో షూట్ చేశానండి.
ఓకే.
అంటే అంతకుముందు డిజిటల్ కెమెరాస్ ఉన్నాయండి. బట్ నాకు టెస్ట్ చేసినప్పుడు అంత క్వాలిటీ బాగు బాగా అనిపించలేదండి. సో లైక్ వన్స్ ఈ యారీ కంపెనీ వాళ్ళు అలెక్సా అన్న కెమెరాను లాంచ్ చేశారు అప్పుడు. సో అది చూసిన తర్వాత I felt like almost quality is as good, అంటే నెగిటివ్ దగ్గరలో ఉంది. సో దీంతో షూట్ చేస్తే మనకు చాలా కన్వీనియన్స్ అంతా ఉంటుంది అని చెప్పి ఆహ్, అంటే బేసికలీ నాకేంటంటే అంటే నెగెటివ్‌లో షూట్ చేసిన తర్వాత ఇంత వీఎక్స్ ఉన్న వీఎఫ్ఎక్స్ ఉన్నప్పుడు మళ్ళీ స్కాన్ చేస్తామండి. స్కాన్ చేసి డిజిటైజ్ చేసి, మళ్ళీ డిజిటైజ్ చేసి, మళ్ళీ దాన్ని ఆహ్, రీప్రింట్ నెగెటివ్ మీద చేస్తాం. ఆ ప్రాసెస్‌లో ఏంటంటే క్వాలిటీ లాస్ చాలా ఉంటుందండి. సో డిజిటల్‌లో షూట్ చేస్తే that quality loss will not be there అని ఒక నా- ఒక నమ్మకంతో like we went ahead with that అండి. So that was a major thing. ఎందుకంటే అప్పటికి ఈవెన్ రాజమౌళి గారు కానివ్వండి, శోభు గారు ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇంత పెద్ద సినిమా తీస్తున్నాం, ఇప్పుడు డిజిటల్లో తీయాలా మనం, నెగిటివ్లో తీస్తేనే సరిపోద్ది కదా అన్నట్టు అన్నప్పుడు, but I convince them that okay, మనకు ఈ సినిమా డిజిటల్లో తీస్తే ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి ఎన్ని అని కన్విన్స్ చేసి వాళ్ళు ఒప్పుకున్నారండి. So that was a major decision.
ఈ బాహుబలి ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ కానీ five years journey sir.
అది. Yes.
దాదాపుగా ఫైవ్ ఇయర్స్ Journey.
Yeah!
ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో మీకు ఎప్పుడైనా అంటే అరే ఫైవ్ ఇయర్స్ పట్టేసింది అని ఒక అలా ఏదన్నా ఒక అంటే ఐదేళ్ళు పడుతుంది అని అనిపించిందా? లేకపోతే ఈ ప్రాసెస్ని ఎంజాయ్ చేశారా, ఇంత టైం తీసు టైం టేకెన్ తీసుకుంటున్నాం అనుకున్నారు?
అంటే డెఫినెట్లీ అప్పుడప్పుడు అనిపించేదండి.
హ్మ్.
ఫ్రస్ట్రేషన్ డెఫినెట్లీ ఉంటుందండి. అంటే ఈ ఒకే పని ఒకే ఒకే దాంట్లో ప్రాసెస్లో అలా చేస్తూ ఉంటే definitely it will be little frustrating.
లాక్ అయిపోయి.
But major advantage ఏంటంటే we had such a great team అండి. So every day something exciting వస్తారు. అంటే పర్ఫార్మెన్స్ ఎక్సైటింగ్ కానివ్వండి, లేకుంటే ఆర్ట్ డైరెక్టర్ ఏదైనా అద్భుతంగా చేయడం కానివ్వండి, లేకుంటే విఎఫ్ఎక్స్ వాళ్ళు, so there are so many things which are exciting అండి. ఆ ఎక్సైట్మెంట్ అనేది it's it's kept keeping us energy. So so ఏదైనా డిప్ అవుతున్నప్పుడు like something exciting will happen. So like next ఇంకా చేయడానికి ఒక ఛాలెంజ్, ఆ ఛాలెంజ్ని ఓవర్కమ్ ఎలా చేయాలన్న టెన్షన్ అది ఉండేదండి. So in that way it was a very learning experience అండి. It was like అంటే ఒక పిహెచ్డి చేసినట్టు, ఒక లైక్ మాస్టర్స్ చేసినట్టు ఒక ఫీలింగ్ ఉండేది. That was a very big learning experience because like everyone, ఆ సినిమాలో చేసిన every technician was trying to give hundred percent and more than that. And cinema అన్నది ఒక వెరీ కొలాబరేటివ్ ఆర్ట్ అండి. సో అన్నీ మనం నేర్చుకుంటూ ఉండాలి వేరే ఆర్ట్ ఆర్ట్ ఫామ్ గురించి కూడా. సో ఆ ప్రాసెస్లో అంత గ్రేట్ టెక్నీషియన్స్తో పాటు వర్క్ చేస్తుంటే we tend to learn so many things అండి. So that was a big learning experience అండి.
అంటే సార్, మామూలు సాధారణంగా ప్రతి సినిమాకంటే ఏ సినిమాకైనా సరే, ఇప్పుడు బాహుబలి కావచ్చు, మీది మగధీర కావచ్చు, ఛత్రపతి కావచ్చు, ఏ సినిమాకైనా మీ వర్క్ అనేది చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఒక కెమెరా సినిమాటోగ్రాఫర్గా కొత్త కొత్తగా మీరు రెగ్యులర్గా స్టడీ చేస్తూ అప్డేట్ అవుతూ ఒక ఆ- ఒక సినిమాని బాహుబలి కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, కానీ దానికి తగ్గ అప్రిషియేషన్ అనేది ఆడియన్స్ నుంచి ఇప్పుడు ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అవటం వల్ల వస్తుంది.
అంటే yes. Yeah! Correct. Correct.
So మీ వర్క్ గురించి తెలియకుండా అరే మనం ఇంత వర్క్ చేసాము, మనకు దానికి తగ్గ అప్రిషియేషన్ రాలేదు అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా సార్? ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు? ఆహ్
అంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఉండడం is actually a very blessing అండి.
అవును.
అంటే లైక్ ఇప్పుడు లైక్ మాకంటే ముందు జనరేషన్ వాళ్ళైతే అస్సలు కెమెరామెన్ అనే ఒక ప- మనిషి ఉంటాడని కూడా తెలియదండి.
అవును.
సో అందరికీ ఏంటంటే మొత్తం హీరోనే చేస్తాడు, నెక్స్ట్ టైం చేస్తే డైరెక్టర్ చేస్తాడు అనేది ఉంటుందండి.
ఓకే.
సో ఇప్పుడు ఈ జనరేషన్ ఉండడం I'm very very happy for that అండి. అంటే సో ఇప్పుడు at least there is some kind of recognition which is coming. So అంటే ఎవ్రీ ప్రొఫెషన్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. సో అంటే ఇప్పుడు ఆ- ఏ సినిమా చేసినా కూడా first and foremost the major దాని క్రెడిట్ అంతా hero, the cast on screen కనిపించే వాళ్ళకి తీసుకుంటారండి.
అవును.
So next comes director. So ఆ తర్వాత నెక్స్ట్ వేరే టెక్నీషియన్లు ఎలా చేశారు దాన్ని బట్టి ఉంటుంది. సో మనం ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా రియలిస్టిక్గా ఉండాలండి. సో మనము ఓకే వేరే టెక్నీషియన్ లెవెల్లో ఇలా ఇలా ఎందుకు రావట్లేదని బాధపడతా పడడం కంటే లైక్ ఓకే లైక్ మన మన ప్రొఫెషన్లో okay like what best we have achieved, what recognition we have got అనేది ఉండాలి. అండ్ అప్రిషియేషన్ వస్తే definitely you will always feel happy అండి, దాంట్లో డౌట్ లేదు. బట్ ఏంటంటే అండి లైక్ మన ప్రొఫెషన్లో we should always think okay like ఈ సినిమా చేసినప్పుడు what is what am I doing అంటే నా నేను సినిమా చేసేటప్పుడు నేను నా అప్రిషియేషన్ కోసం చేస్తున్నానా వర్క్ సినిమా కోసం చేస్తున్నానా.
Yes.
So in that way I always అంటే ఫస్ట్ నుండి అండి లైక్ ఒక సినిమాని సినిమాకి what what best I can contribute to the film అని చేస్తూ వచ్చానండి. Which indirectly the ఆ సినిమా బాగా చేస్తే బాగా వస్తే ఆడియన్స్ will definitely feel అండి. And definitely that appreciation has been coming slowly in a big way అండి. So I'm very happy for that అండి. సో అలా అలా అప్పుడు ఎప్పుడు ఎప్పుడున్నా కూడా I'm I feel I'm very lucky to have get to get so much of recognition. అంటే I don't think other సినిమాటోగ్రఫర్స్కి ఇంత రికగ్నిషన్ చాలా తక్కువ మందికి ఉందండి. So I'm one of those guys. I feel very blessed అండి.
ఓకే. ఈ ఐదేళ్ల జర్నీలో బాహుబలి ప్రభాస్‌తో ఉన్న ఎక్స్‌పీ వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్.
It was it was wonderful experience అండి. అంటే ప్రభాస్ అనేవాడు లైక్ is darling actually. అతన్ని ఫ్యాన్స్ భలే పెట్ట పెట్టారు అతని పేరు.
<chuckles> Darling.
Is actually true darling. So అతనితో it was been a very always a very happy experience అండి. ఎప్పుడు కూడా లైక్ is అంటే ఆ సినిమా చేసేటప్పుడు the kind of dedication he has shown towards film. So రెండు క్యారెక్టర్స్కి వేరియేషన్స్ కానివ్వండి, లైక్ శివుడు క్యారెక్టర్ కానీ బాహుబలి క్యారెక్టర్కి the kind of variations he has shown. So the kind of dedication. So ఏదన్నా కొత్తగా హార్స్ రైడింగ్ నేర్చుకోవడము, లేకుంటే రాక్ క్లైంబింగ్ నేర్చుకోవడము, సో మెనీ థింగ్స్ ఆ వార్ ప్రాక్టీస్ చేయడము. So the dedication and focused is what made him what he is today అండి. అంటే బాహుబలి తర్వాత he such is probably India's biggest star now. So it is because of his hard work and dedication that he has become. So it was a very very great experience working with him అండి.
So, ఆహ్, అదర్ then అంటే మరి 'ఈగ' కావచ్చు, 'బాహుబలి' కావచ్చు, మీ Work అనేది ఆహ్, అలాంటి సినిమాలకు మినహాయిస్తే 'ఛత్రపతి' అనేది కూడా బిగ్గెస్ట్ కమర్షియల్ సినిమా సార్.
Yeah! హ్మ్.
అప్పట్లో ఒక బిగ్గెస్ట్‌గా.
యెస్.
అందులో కూడా మీ విజువల్స్ ఒక ఒక్కొక్క విజువల్ ఉంటది సార్.
యాహ్!
'ఒక్క అడుగు' అని మన మన సో, అలాంటి విజువల్స్ ఇప్పటికీ డెఫినెట్ అది టీవీలో వచ్చినప్పుడు ఆ టైంలో టెక్నికాలిటీ ఎంతవరకు అందుబాటులో ఉంది సార్ మీకు?
యాహ్! <chuckles> యెస్.
టెక్నికల్‌గా ఎలాంటి యూజ్ చేసేవారు మీరు?
అంటే ఎలా అంటే అండి, లైక్ అదే నేను చెప్పాను కదండీ. Like it is a complete team work. So director has an idea of ఇది ఇలా తీయాలని. సో లైక్ అంటే as a technicians we all contribute little little. అంటే లైక్ ఒకసారి fight master and me and so many people ఆ లొకేషన్ డి డిపెండ్స్ అపాన్ ఏం తీస్తున్నాం, సాంగా, డాన్సా, ఫైటా, ఏంటి ఏం తీస్తున్నాం అని దాన్ని బట్టి. సో ఎవ్రీ వన్ కాంట్రిబ్యూట్స్ అండి. సో అలా చేసేటప్పుడు మనకు ఆ టైంలో whatever technology is available to us. So ప్రస్తుతం ఏంటంటే like we have access to so many things అండి ఇప్పుడు. లైక్ సో అప్పుడు ఏంటంటే there was lot of limited access because of various reasons. So so అప్పుడు దాంట్లో మనకు దగ్గర ఉన్న దాంట్లో మనం ఏం బెటర్గా చేయొచ్చు అనేది that was always. అంటే ఇది లేదు కాబట్టి మనం చే చేయొద్దు అంటే దానికోసం వెయిట్ చేద్దాం అలా కాకుండా, సో what ever మనం మనకు మనకు అందుబాటులో ఉన్న రిసోర్సెస్ని యూస్ చేసుకొని మనము దీన్ని ఎలా బెటర్గా చేయొచ్చు, that was always the thing అండి. And I always believe that అండి. అంటే ఒక్కోసారి ఏమైందంటే లొకేషన్లో అది ఉంటే బాగుండేది, మనం చేయలేము అని ఆ యాటిట్యూడ్ వస్తే అండి, లైక్ మంచిగా ఉన్న షాట్ కూడా మనం పాడు చేసుకోవచ్చండి.
ఓకే.
సో మనకేంటంటే సో అందుకు ఆ టైంలో whatever resources we had మనకు అందుబాటులో ఉన్నాయి, we try to use it and get the best possible result. So finally ఏంటంటే ఆ షాట్ పెట్టిన పర్పస్ ఏంటి, దాన్ని కన్వే అవుతుందా లేదా, అది కన్వే అయిందనుకోండి, so that people will remember అండి. ఎందుకంటే లైక్ మీరు రాజమౌళి సినిమాలో every shot or every action is backed by so much of emotion. So ఆ ఇమోషన్ బ్యాక్డ్ ఉంటుంది కాబట్టి మీకు షాట్లు అలా గుర్తుంటాయండి.
ఓకే.
Yeah!
అంటే కొన్ని మీ షాట్స్ చూస్తుంటే 'మగధీర' గాని, నెక్స్ట్ ఆహ్, 'బాహుబలి' గాని, ఆర్ఆర్ఆర్ గాని అవి గ్రాఫిక్సా?
Yeah!
ఒరిజినల్ షాట్సా అని అనిపిస్తుంటాయి సార్.
Yeah!
కానీ అవి చూస్తే ఏందంటే మీ ఒరిజినల్ షాట్స్. ఇప్పుడు ఆ స ఆర్ఆర్ఆర్‌లో టైగర్ షాట్ గాని, Climax ఫై ఫ షాట్ గాని ఇవన్నీ చూస్తే ఆహ్, అంటే అంత అడ్వాన్స్డ్‌గా ఉంటాయి మీ షా మీ మీ ఫోటోగ్రఫీ అనేది.
Okay. Yeah! Yeah! Okay. Yeah!
So, ఇలాంటి అంటే ఇ ఇలాంటి టెక్నికాలిటీ మీరు అప్‌డేట్ చేసుకుంటానికి ఎవరిని ఫాలో అవుతారు సార్? ఏంటి?
అంటే ఆహ్, ఆహ్, ఇంటర్నెట్ అన్నది చాలా స్ట్రాంగ్ మీడియం టు లెర్న్ అండి. లైక్ అంటే మనకిప్పుడు ఏమైనా ఏదైనా తెలుసుకోవాలంటే like there is internet is there for us to know. And at the same time like whenever I నాకు ఆపర్చునిటీ దొరికినప్పుడు I I go to so many like shows అండి. అంటే నాబ్ అని ఉందండి. అమెరికాలో షో జరుగుతది. లైక్ అంటే ఆహ్, కొత్త కొత్త లేటెస్ట్ టెక్నిక్స్, టె టెక్నాలజీ లేకుంటే ఎక్విప్‌మెంట్ అక్కడ లాంచ్ చేస్తారు. సో then then IBC అని ఆమ్స్టర్‌డామ్‌లో జరుగుతది. So I keep visiting these places and అక్కడ వెళ్ళినప్పుడు like you tend to meet the technicians and other things will discuss about అంటే ఆహ్, అది ఎందుకు చేశారు, దాంట్లో ఏం లాభము అలాంటి. సో అలాంటి అలాంటి there చేస్తే ఆహ్, తెలుసుకుంటే ఏంటంటే we will be updated అండి. అంటే ఆహ్, ఒకప్పుడు టెక్నాలజీ చేంజ్ అనేది చాలా లేట్‌గా, ఆహ్, చాలా టైం తీసుకునేదండి. ఏదన్నా కొత్తది రావడానికి ఓ ఐదేళ్ళో, పదేళ్ళో అలా పట్టేదండి. బట్ ఇప్పుడు ఏంటంటే this generation the change is happening so fast. So you have to constantly be upgrading అండి. అంటే ఆహ్, మీరు రిలాక్స్ అయ్యారంటే ప్రపంచం మీకంటే చాలా ఫాస్ట్‌గా పరిగెట్టి పరిగెత్తేస్తది. So you have to keep yourself updating. ఆ అప్డేటింగ్‌కి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, యాక్సెసిబిలిటీ కంటే ఇంట్రెస్ట్ ఉండాలండి మనకి. మనకు మనకు తెలుసుకోవాలి, ఇంకా బెటర్‌గా మన వర్క్ ఎంత చేయాలి అని ఆ ఇంట్రెస్ట్ ఉంటే అండి, we will find people, we will find resources. So we will అంటే లైక్ ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం వెళ్ళిపోతాము. ఏదైనా చదవాలంటే చదివేస్తాము. సో అలాంటి ఆ ఇంట్రెస్ట్ ఉండాలండి. ఆ curiosity. So luckily, God's grace, I have that curiosity and I try to find wherever knowledge. అంటే ఎవరైనా కలిసినా కూడా I try to curiously అడిగేస్తాను. లైక్ ఇది ఇది ఎలా చేశారు or whatever, like I try to find out how. So అలా that is that has been happening అండి.